అయ్యా, మాకు నీళ్ళు వచ్చినాయి, వర్షం వచ్చి మేము మొన్న పోయేటోళ్ళం ఇంట్లో. ఆ దేవుడు కాపాడి వర్షం తక్కువైంది. పాములు తేళ్ళు ఇప్పటికీ 20 ఏళ్ళు అవుతుంది. మా బతుకు ఇంత అవుతుంది. మేము ఇక మాత్రం బతకతట్లేదు బాంచను. దయచేసి చెప్తాను మీకు.
దించిల్లయ్యా మమ్మల్ని. మీ దండం
ఏదన్నా ఒకటి
చెప్పు, చెప్పు,
మాకు బతికే బతికే మాకు ఇవ్వండి. బాంచను మేము బతకట్లేదు ఇక్కడ ఉంటే మాకు ఎట్లన్నా దారి చూపించండి.
Okay, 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 చప్పట్లు కాదు. చలో, నీ
ఓకే, గత సుదీర్ఘంగా 25 సంవత్సరాల నుంచి కూడా మాకు బీపీ రావు ప్రాజెక్ట్ నుంచి చాలా అంటే చాలా ముప్పు ఉన్నది. ఎందుకు అంటే ఇటు చూస్తే ఎర్రవాగు ప్రాజెక్టు, ఒక పక్క చూస్తే నల్లవాగు ప్రాజెక్టు. సో సాలిగాం అనేది ఒక ద్వీపకల్పంగా మారింది. ఎందుకు అంటే ఒక రైతు బతకాలి అంటే తప్పకుండా కావాల్సింది ఏంటంటే రైతు భూమి కావాలి. ఆ భూమి ఉంటే పత్తులు వేసుకోనో, వరి వేసుకోనో, సమ్ ఇంకా ఇతర పంటలు వేసుకోనైనా వాళ్ళు బతుకుతారు. కానీ మా భూమి అంతా కూడా ప్రాజెక్టులో మునిగిపోవడం వల్ల మాకు ఇక్కడ ఉన్న రైతుకు ఎలాంటిదంటే ఎలాంటి జీవనాధారం అనేది మాకు దొరకట్లేదు. కాబట్టి సాలిగాం అనేది ఒక ఊరు ఒక కూలీల ఊరుగా మారిపోయింది. ఎందుకంటే ఈరోజు మాడవెల్లి అయినా మంచిదే, ఐదపల్లి అయినా మంచిదే, ఇంకా బుతాయిపల్లి అయినా మంచిదే, వేరే ఇక్కడ నుంచి వీగాము, చెర్లపల్లికి కూడా పోయి ఇక్కడ నుంచి కూలి చేసుకునే బతికే అంత పరిస్థితి మా సాలిగాంకి వచ్చింది. అలాంటి పరిస్థితి నుంచి కూడా గత 20 సంవత్సరాల నుంచి కూడా చాలా మంది కలెక్టర్స్, తర్వాత రాజకీయ కోణంలో కూడా దృష్టికి తీసుకెళ్ళినా కానీ మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. కాబట్టి తగు ఇప్పుడైనా కానీ మాకు ఈ ఊరంతా కూడా రిహాబిలిటేషన్ చేసి, ఇటు మాకు ఎట్లా ఉన్న ఒక మండల్ పర్పస్ చూసుకుంటే ఇటు ఉన్నది, మా నియోజకవర్గం చూసుకుంటే సిర్పూర్ నియోజకవర్గం, అంటే అటు కాకుండా ఇటు కాకుండా రెండు దిక్కులు ఉండడం వల్ల మా ఊరుకు ఎలాంటి న్యాయం, తగు న్యాయం జరగట్లేదు. కానీ ఇప్పటి నుంచి అయినా కానీ ఇటు హరీష్ బాబు అయినా కానీ, గడ్డం వినోద్ అయినా కానీ, ఇప్పుడు అధికారులు పెద్దవాళ్ళు వచ్చిండ్రు, వీళ్ళైనా కానీ మా ఊరికి తగు న్యాయం జరిపించి మా ఊరిని రిహాబిలిటేషన్ కింద మాడెల్లికి హత్తినికి ఎలాంటి అయితే బెనిఫిట్స్ అందినాయో అలాంటి బెనిఫిట్స్ మా ఊరికి తప్పకుండా జరగాలని మేము ఆశిస్తున్నాం. గత 4-5 సంవత్సరాల కింద నుంచి చూసుకుంటే ఇదే ప్రాజెక్ట్లో కమ్సే కమ్ ఒక 10 మంది దాకా చనిపోవడం జరిగింది. సో చనిపోయిన వాళ్ళకు కూడా పరిస్థితి ఘోరం, వర్ణాతీతం పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ వచ్చిన విష జ్వరాలు, పాములు, తేళ్ళు మొన్న వస్తే అంతా అన్ని నిండే ఉండే వాటర్. అన్ని కలెక్టర్ వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లా చూసిండ్రు, చూస్తున్నారు, వెళ్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు.
ఇంటికి జ్వరం, జ్వరం.
కానీ మాకు తగిన జరగట్లేదు. మీ ఇది అధికారుల దృష్టికి పై గవర్నమెంట్ తీసుకెళ్ళి మాకు తప్పకుండా న్యాయం జరగదు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా సార్ ఎంపీపీ గారిని తప్పకుండా మాట్లాడాలని కోరుకుంటున్నాం.
<clears throat> నేడు కన్నెపల్లి మండలంలోని సాలిగామ విలేజ్లో ఈ నల్లవాగు ప్రాజెక్ట్ కింద, ఎర్రవాగు ప్రాజెక్ట్ కింద ముంపు గురైన ఈ గ్రామాలను గడ్డం వినోద్ గారి, మా MLA ప్రియతమ నాయకులు ఆదేశించడంతో మా యొక్క మండల కాంగ్రెస్ అధ్యక్షుడు, మా వైస్ ఎంపీపీ మిస్టర్ రాకేష్ గారు మరియు కోఆప్షన్ సభ్యులు, వివిధ స్థాయిల్లో ఉన్న లీడర్స్ అండ్ కార్యకర్తలు అందరం ఈ కార్యక్రమాన్ని అసలు ఏం జరిగింది చూద్దామని రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న పరిస్థితి నిజంగా చాలా బాధాకరం. దీన్ని ఖచ్చితంగా MLA గడ్డం వినోద్ గారి దృష్టికి మరియు పాల్వాయి హరీష్ రావు గారి దృష్టికి ఖచ్చితంగా తీసుకుపోతాం. ఇద్దరు ఎమ్మెల్యేలు సగం సగం అటు ఇటు ఉన్నారు, వీళ్ళంతా బాధపడుతున్నారు. ఎటున్నా మానవత్వం ఇద్దరు ఎమ్మెల్యేలు కలిసి కలెక్టర్ గారి ద్వారా ఈ పరిష్కారం మాకు ఏదో ఒకటి చేస్తారని ప్రజలు నమ్ముతున్నారు. దాని వంతుగా ఈరోజు మాకు చూసిన విషయాన్ని వారికి తెలియజేసి, ఇద్దరు ఎమ్మెల్యేలు తెలియజేసి, అదేవిధంగా MLC Vittal గారు కూడా ప్రభుత్వంలో, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు. ముఖ్యంగా వారి దృష్టికి తీసుకెళ్ళి వారిని తిరిగి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఉన్న పరిస్థితులను చూపెట్టి ఖచ్చితంగా వీరందరికీ న్యాయం చేయగలుగుతారన్న నమ్మకం మాకుంది. ఖచ్చితంగా ఇన్నేళ్ళు వీళ్ళు నిజంగా చాలా కష్టపడ్డారు. ఈ పరిస్థితులను వీళ్ళు తీసుకుపోకపోతే ఏదో ఒక రోజు ఇంకా పెద్ద ప్రమాదానికి గురిపోయినప్పుడు బాధపడు తప్ప వేరే ఏముండదు. కనుక మీ అందరి విషయాన్ని మా ఎమ్మెల్యేల దృష్టికి తీసుకుపోయి వారిని తీసుకొచ్చి చూపెట్టి మీకు న్యాయం చేస్తా అని మీ అందరికీ మేము మాట ఇస్తున్నాం తల్లి. ఖచ్చితంగా మీరు ధైర్యంగా ఉండండి, మంచి జరుగుతుందని నమ్మకంగా ఉండండి.
అంతే సార్, సార్, అంతే. మాకు కావాల్సిందే న్యాయం కావాలి.
నిద్రల మీద వస్తాంది, జరాల వాళ్ళు 12 గంటలకు, 1, 2. జ్వరం వస్తుంది అయితే ఒక సూది వేయించుకుంటే వెళ్తుందా రాదా?
ఆ రోజు పరిస్థితి పోయే లెక్కి. ఆ రోజు పరిస్థితి మాకు తెలివి లేకప్ప.
ఓ మామ, ఇటు చూడవు.
అల్లు రాజారాం.
ఓ అమ్మ, పో.
ఉండు రాజ్, ఉండు, ఉండు, ఫోటో.
ఏమండి? రైట్. ఇంకా.
ఇదాక. ఇదాక.
రాజేందర్ ఫిర్ రాత అయిపోగా. రాజేందర్, రాజేందర్. రాజేందర్.
వేరే వాళ్ళు ఉంటే పో, దిగుపో.
ఎవరు ఉంటే ఇంకా పో, పో.
ఏదో ఇస్తారా?
<laughs>